నీకేం పోయి అలా గుద్దీసావు అలా కాదు సరిగా చూసే మాట్లాడుతున్నావా ఇందాక పొందూరు సెంటర్ వచ్చిన వరకు ఉండాలే ఎంతలోనే ఏమైపోయిందబ్బా ఒసేయ్ చిత్ర ఇల రాయే నువ్వు సరిగ్గా చూసే మాట్లాడుతున్నావా అది కాదండి మా అమ్మ తోసింది మీ మీద పడ్డాను అదండి సంగతి ఏంటండి ఏది మీ అమ్మ తోసిందా నా మీద పడ్డావా మరి తిన్న తోసాను అమ్మ మీద పడతాను మా అమ్మ మీద పడతా పడుతున్నావా అదేండి సంగతి బావ మీరు కాస్త లైట్ లో ఆపండి మాకు మీరు ఎవరు మీరు కనబడితే కదా మాకు అదే అండి సంగతి చింతామణి గారు దీనికి అది లేదు అదే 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 అదేంటండి అదేనండి సెల్ఫ్ సెల్ఫ్ ఎవడో ఒకరు తోయాలి ఎవడో ఒకరు తోసది కాదు మూమెంట్ మూమెంట్ రాదు సరే కానీ చెప్తా చిత్ర ఇటు రావే ఏంటి బావా నీ అక్క పక్క నేను ఎత్తాగున్నానే నువ్వు ఎట్లా ఉన్నావో తెలుసా మా అక్క చాలా అందంగా ఉంది అనుసుకోలా ఉంది నువ్వు ఎలా ఉన్నావో చెప్పాలా బాబు మోహన్ లాత్తలు పని చేయలేదు అనమాట బాబు మోహన్ లా ఉన్నాను అవును నువ్వు అంత అందంగా ఉన్నావు బాబు గారు ఏమి చిత్రాబుగారు ఎలాగొన్నారే ఏం బాబు డబా అతి సుందరిడా కాదు నేను కర్రోడ్నా కర్రోడైతే మాత్రం మనిషి కాదటండి ఆడి కొండదా కాదు కుండదా ఉండదా ఏంటి మనస్సు మనస్సు కర్రోడ్ అంటే కర్రోడు ఎవరికైనా బస్తా ఎవరికిచ్చారు బస్తా ఎవరికి మా అమ్మకిచ్చారు మా వెళ్ళి అమ్మదా మీ గురించి అత్త అమ్మది అడగాలండి మా అమ్మని అడగండి బావా ఈ మొండకి ఎంత సడన్ గా లేచిపోయింది ఏంటి కాదు బావా అలా కాదే ఏంటి కాదు నీకే ఏంటి ఇంత అంత అంటూపో వచ్చేసింది ఓహో అదా బావా ఈ రోజు నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా నే నా అందమేనా తెలియాలంటే నువ్వు అర్జెంట్ పో పని చేయాలి ఏంటి బావా ఒక ఎల్లోకి అద్దమట్టుకు వచ్చేయ్ అద్దం ఎందుకు బావా చిన్నదే బావా కాదు లోపల మీ అమ్మ అర్థం ఉంది ఏంటి అమ్మత్తం ఉంది ఉంది అది మాత్రం దేబాక ఏమి

అంతే కదా మీకు అద్దలే కదా కావాలి ఆ రండి వస్తారా నిజంగా నాతో వస్తావా ఇంకేం ఏమండి దానికి ఏం తెలీదులండి అది చిన్నపిల్ల అది వద్దు బాధపడుతుంది కొని మీరే వాయిదా వేసుకోవచ్చు కదా వాయిదా అవునండి ఆ మధ్య సునామీ వచ్చింది తెలుసు కదా వచ్చింది

నీకు ఎక్కడి నుంచి చెప్పాలి కదా నేను పని చేయండి ఈ వేళకి మీకు రెస్ట్ దీని సంగతి తేల్చేత వేసుకో పిల్లని పట్టుకొని అలా అది చిన్న చిన్నపిల్ల కదా ఏమండి ఏమండి ఏ మాటగా ఆ మాట చెప్పుకోవాలి కానీ అది చిన్నపిల్ల కాదు గాని సరే మరి గదిలోకి వెళ్ళి వాయిదా వేసుకోవడమే అవనండి